వాల్మీకి మహర్షి ఆయన కన్నా వ్యాస భగవానికి గౌరవం ఇచ్చారు ఎందుచేత, కారణం ఏమిటి?
వాల్మీకాది మహర్షుల కన్నా వ్యాస భగవానుడికి ఏ కారణం చేత అంత విశేషమైనటువంటి గౌరవం లభించింది? వాల్మీకి సూర్యవంశానికి చెందినటువంటి రామాయణాన్ని రచన చేశారు. సూర్యవంశ ప్రభువు రామచంద్ర ప్రభువు. చంద్రవంశానికి సంబంధించినటువంటి భారతాన్ని వ్యాస భగవానుడిచ్చాడు. సూర్యచంద్రులిద్దరూ లేకపోతే ఒక రోజు ఎంత చీకటో, వ్యాస వాల్మీకి మహర్షులు లేకపోతే సనాతన ధర్మంలో వాంగ్మయానికి అంత లోటు. ఇద్దరూ నమస్కార యోగ్యులే, ఇద్దరూ ఆరాధనీయులే, ఇద్దరి పేరు చెప్తే తల వంచి నమస్కరించవలసిందే. కానీ ఎవరికన్నా కూడా వ్యాసుడే గొప్పవాడు. వ్యాసుడి కన్నా గొప్పవాడు అని సనాతన ధర్మంలో చెప్పడానికి ఉండదు. ఎందుకుండదు అంటే ఒక్కటే కారణం, వ్యాసో నారాయణ స్వయం. ప్రమాణవాక్కు అని ఒకటి ఉంటుంది. మనం అందరం ఏం చెయ్యాలి అంటే, ఎప్పుడైనా గీతాచార్యుడు భగవద్గీతలో ఒక మాట చెప్తాడు, కర్తవ్యమకృతం కావ్యం సతాం మన్యముదీరయేత్, రామాయణంలో మాట. మీరు ఏదైనా ఒక పని చెయ్యాలా చెయ్యకుండా ఉండాలా అంటే దానికి ప్రమాణమేది? దాన్ని చెప్పినటువంటిది వేదమొక్కటే. ఆ వేదము అనంతమైన రాశిగా పడిపోయి ఉంటే కలియుగంలో ధర్మానికి ప్రమాణము శాస్త్రము అయినటువంటి వేదాన్ని విభాగం చేసిన మహాపురుషుడు వేదవ్యాసుడు. అందుచేత వేదవ్యాసుడయ్యాడు. ఆయన కారణజన్ముడు. పైగా ఆయనే 18 పురాణములనిచ్చాడు. ఆయనే పంచమ వేదమైనటువంటి భారతాన్నిచ్చాడు. ఆయనే మహాభారతంలో ఒక వ్యక్తి అయి ఎన్నో పర్యాయములు కనపడ్డాడు. కనపడి అసలు ఆర్షమైనటువంటి ధర్మములనన్నిటినీ కూడా నిరూపణం చేశాడు. వ్యాసుడు లేకపోతే అసలు ఈ లోకంలో చెప్పడానికి ఏమీ ఉండదు. ప్రమాణవాక్యేది అసలు? భగవద్గీతను ఎవరిచ్చారు? వ్యాసుడే ఇచ్చాడు భారతంలో. అలాగే బ్రహ్మసూత్రములను ఎవరిచ్చాడు? వ్యాసుడే ఇచ్చాడు. అటువంటి వ్యాసుడు వాంగ్మయానికి అంతటికీ కూడా వెలుగుల దివ్యలాంటివాడు. ఆ వ్యాసుడు లేకపోతే కటిక చీకటి గాఢాంధకారం. అందుకే వ్యాసుడెవరు అని అడిగారనుకోండి, వ్యాసుడు ఒక పెద్ద దీపం. ఆ దీపం మొట్టమొదటి దీపం. ఆ దీపంలోనే మిగిలిన ప్రమిదలలో దీపాలన్నీ వెలిగాయి. మిగిలిన గురుస్వరూపాలన్నీ కూడా వ్యాస భగవానుడి యొక్క హృదయాన్ని ఆవిష్కరిస్తూ పెడతాయి. శంకర భగవత్పాదులు ఉన్నారనుకోండి, వ్యాస హృదయాన్నే చెప్తారు. అందుకే గురువులను గురించి చెప్పేటప్పుడు ఒక మాట చెప్తారు పెద్దలు, వ్యాస దర్శనమైన వారు ఎవరున్నారో వారిని మహనీయులు అని పిలుస్తారు. అందుకే ద్వైతమత ప్రవర్తకాచార్యులైనటువంటి మధ్వాచార్యుల వారికి వ్యాస దర్శనమైంది.
విశిష్టాద్వైత ప్రవర్తకాచార్యులైనటువంటి భగవద్ రామానుజులు వ్యాసదర్శనం పొందారు. శంకర భగవత్పాదులు వ్యాసదర్శనం పొందడం ఒకటే కాదు, బ్రహ్మసూత్రాల మీద భాష్యం విషయంలో శంకరులతో మహానుభావుడు వ్యాసుడు వాదించాడు. బ్రాహ్మణ రూపంలో వ్యాసుడిగా వస్తే శంకరులు మాట్లాడరు, నేల మీద పడి నమస్కారం చేసి ఊరుకుంటారు. ఆయన ముందు మాట్లాడటమే మాట్లాడరు. బ్రాహ్మణుడిగా వచ్చాడు, అందుకు చర్చించారు. చర్చిస్తే శంకరాచార్యుల వారి ప్రతిభ చూసి, నువ్వు శరీరం వదిలిపెట్టేస్తే ఇది వ్యాప్తి చేసేవాడు లేదు, అందుకని 32 సంవత్సరములు ఈ భూమండలం మీద ఉండమని అడిగినవాడు వ్యాసుడు. వ్యాసుడి వాక్కును అనుసరించి శంకరాచార్యుల వారు 32 ఏళ్లు శరీరంతో ఉన్నారు. అంతటి మహానుభావుడు చిరంజీవి. ఇప్పటికీ వ్యాసుడు తిరుగుతూనే ఉంటాడు శరీరం. మహాపురుషుడు దర్శనమిస్తూ ఉంటాడు మహాత్ములకు. అటువంటి వ్యాసుడు లేనినాడు అసలు మనం ఎలా ప్రవర్తించాలి, భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఎలా పొందాలి, మనకి వేదం అంటే ఏమిటి, పురాణం అంటే ఏమిటి, ఇవి చెప్పినవాడు లేడు. అసలు మొట్టమొదట వెలిగిన జ్యోతి ఏది అంటే వ్యాసుడే. ఆ వ్యాసుడెవరో కాదు, నారాయణుడే. పైగా ఇంకొక మాట ఏమిటో తెలుసా? వ్యాసుడు వ్యక్తి కాడు, వ్యాసుడు పదవి. ఆ పదవిలోకి ఒక్కొక్క మహానుభావుడు వచ్చి కూర్చుని వ్యాసుడు అవుతూ ఉంటాడు. ఇప్పుడు కృష్ణద్వైపాయనుడు వ్యాసుడు ద్వాపరయుగం చివరిలోకి వచ్చేటప్పటికి. కాబట్టి వ్యాస అన్న శబ్దమే అంత గొప్పది. అందుకే మొదటి నమస్కారం వ్యాసుడికి చేస్తారు. రెండు, తర్పణ చేస్తారు. మహర్షులకు తర్పణ చేసేటప్పుడు అందరి పేర్లు చెప్పక్కర్లేదు, వ్యాస భగవానుడి పేరు ఒక్కటి చెప్పి తర్పణ చేస్తే మహర్షి మండలానికి అందుతుంది. అందుకే మహర్షి తర్పణం చేసేటప్పుడు, ఋషి తర్పణం చేసేటప్పుడు వ్యాసుడి పేరుతోటే ప్రారంభం అవుతుంది. అంతటి మహానుభావుడు, అంతటి అద్భుతమైన స్థాయిని పొందినటువంటి వాడు వ్యాసుడు. అందుకే వ్యాసుణ్ణి ప్రత్యేకంగా గౌరవిస్తారు తప్ప వ్యాసుడితో సమాన స్థాయిలో ఎవరినీ గౌరవించరు. కారణం ఏమంటే అది తక్కువ చేయడం కాదు, ఆయనని గౌరవించడానికి వాళ్ళందరూ కూడా అంత సంతోషాన్ని పొందుతారు. ఒక శంకర భగవత్పాదులు ఉన్నారనుకోండి, వ్యాసవాక్కు చెప్పి పరవశించిపోతారు. మిగిలినటువంటి ఏ గురుస్వరూపాలు చూడండి, మధ్వాచార్యుల వారిని చూడండి, భగవత్ రామానుజాచార్యుల వారిని చూడండి, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని చూడండి, చంద్రశేఖర భారతిని చూడండి, విద్యారణ్య స్వామిని చూడండి, ఎవరైనా సరే వ్యాసుడు అంటే రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తారు. వ్యాస పూర్ణిమ వచ్చిందనుకోండి, పీఠాధిపతులు కూడా అంత పెద్ద పూజ చేసి వ్యాసుడికి నమస్కరిస్తారు. ఎందుచేత అంటే అది ఈ లోకంలో వెలిగినటువంటి మొట్టమొదటి జ్ఞాన జ్యోతి. దాని నుండి మిగిలిన జ్యోతులన్నీ వెలిగాయి. అటువంటి మహానుభావుడు, అంత గొప్పవాడైనటువంటి వేదవ్యాసుణ్ణి స్మరిస్తే చాలు, నమస్కరిస్తే చాలు, మనం అందరం కూడా పునీతులమవుతాం. అందుకే ఎందరో మహర్షులున్నా వ్యాసుడిది ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం, వ్యాసుడికి ఒక ప్రత్యేకమైన గౌరవం, వ్యాసుడికి ఒక ప్రత్యేకమైన నమస్కారం, వ్యాసుడికి ఒక ప్రత్యేకమైన తర్పణ. అన్ని గౌరవాలు పొందినవాడు వేదవ్యాసుడు.